శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. శ్రీహరయే నమః. ఈరోజు మనం నిత్యకృత్యంలో ఉండేటటువంటి బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవడం అనేటటువంటి అంశం మీద అసలు ఎందుకు పెద్దలు ఈ మాటను మనకి తెలియజేస్తున్నారు, దానివల్ల ఎటువంటి ఫలితములు కలగబోతూ ఉన్నాయి అనే అంశం గురించి తెలుసుకుందాం. ఉదాహరణకి మనకి రోజు మొత్తాన్ని కూడా కాలామృతం అనేటటువంటి గ్రంథం ద్వారా నిర్ణయిస్తాం. దాంట్లో ఈ అర్ధరాత్రి అనేటటువంటిది దాటిన తర్వాత దాన్ని పూర్తి స్థాయిలో రాత్రి వేళగాను నిశి రాత్రి కింద పరిగణించి ఎప్పుడైతే నాలుగు గంటలు అవుతున్నదో నాలుగు గంటల దగ్గర నుంచి ఐదున్నర వరకు ఉండేటటువంటి సందర్భాన్ని బ్రాహ్మీ ముహూర్తం అనేటటువంటిదిగా నిర్ణయించారు పెద్దలు. ఈ సందర్భంలో మీరు ఏ పని ప్రారంభం చేయండి, దేని గురించినటువంటి సాధన చేయండి, దానికి విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఉదాహరణకి తెల్లవారుజామున లేవడం ప్రారంభం చేసినటువంటి దగ్గర నుంచి మీరు ఏదైనా ఒక భగవంతుడి గురించినటువంటి ధ్యానం చేసినా, లేదా విద్యార్థులైనటువంటి వాళ్ళు చదువుకున్నా, లేదా ఉపాసకులైనటువంటి వాళ్ళు ఏదైనా జపం చేసినా, అలాగే ఏ ఏ రంగముల వాళ్ళు ఆయా రంగములకు సంబంధించినటువంటి పనులు ఏదైనా సరే మనం ఈ బ్రాహ్మీ ముహూర్తంలో చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. అందుకనే పెద్దలు అంటూ ఉండేవారు, మనకి సరైనటువంటి యొక్క కాలం ఎప్పుడు అంటే అది కేవలం బ్రాహ్మీ ముహూర్తంలో మాత్రమే. అందుకనే ఉదయాన్నే నిద్రలేచేటటువంటి వారికి, సూర్యోదయం అయినటువంటి తర్వాత నిద్రలేచేటటువంటి వారికి చాలా తేడా ఉంటుంది. ఉదయం నిద్రలేచేటటువంటి వారి యొక్క మానసికమైనటువంటి స్థితి, అలాగే ఆలోచన పరిస్థితి కూడా చాలా వేగంగా ఉంటుంది.
మీరు గమనించండి, ఉదయాన్నే నిద్రలేచినటువంటి వాళ్ళు చాలా వేగంగా ఉంటారు. వాళ్ళ ఆలోచనల్లో కానివ్వండి, వాళ్ళు ఆచరించేటటువంటి పనుల్లో కానివ్వండి, చాలా వేగవంతంగా ఉంటారు. అటువంటి వేగమును పుంజుకోవాలన్నా, భగవంతుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలన్నా, మనకి మందం అంటే చేసేటటువంటి పనుల్లో జాప్యం కలగకుండా ఉండాలి అంటే, అంటే లేజినెస్ రావడం, మనకేదో బాగా బద్ధకం రావడం, ఏ పని చేయాలన్నా చేయలేకపోవడం లాంటి పనులన్నీ కూడా ఎప్పుడైతే మీరు తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేస్తారో అప్పుడు అవన్నీ కూడా పరిపూర్ణమైపోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు, బ్రాహ్మీ ముహూర్తంలో లేచినటువంటి వాళ్ళకి మానసికమైనటువంటి పరిస్థితి కూడా చాలా అదుపులో ఉంటుంది అని చెప్పారు. చూడండి, కొంతమందికి ఏ పని చేయాలన్నా కూడా ధైర్యం చాలదు. ఏ పని చేయాలన్నా ఏదో ఒక రకమైనటువంటి భయము, బాధ వెనక్కి లాగుతూ ఉంటాయి. ఈ పని మనం చేయగలమా అనేటటువంటి ప్రశ్న ఉంటూ ఉంటుంది. ఇటువంటివన్నీ కూడా తొలగిపోవాలంటే కూడా బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరు నిద్రలేస్తూ ఉంటారో, ఎవరు బ్రాహ్మీ ముహూర్తాన్ని వినియోగం చేసుకుంటారో వాళ్ళకి తొందరగా ఇటువంటి వాటి నుంచి కూడా విముక్తి కలిగి ధైర్యమైనటువంటిది, ఏ పని చేయాలన్నా పూర్తి కాన్ఫిడెన్స్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అంతేకాదు, బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటటువంటి జపములు, దాన ధర్మములు కూడా అత్యంత శక్తివంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ఉదాహరణకి మీరు రోజు ధ్యానం చేసేటటువంటి భగవంతుణ్ణే ప్రత్యక్షంగా ధ్యానం చేయడానికి కానీ, పరోక్షంగా ధ్యానం చేయడానికి కానీ, భగవంతుడి యొక్క అనుగ్రహం పొందడానికి కానీ ఇది చాలా మంచి సమయం అని చెప్పాలి. ఉదాహరణకి స్నానం చేసినా చేయకపోయినా కూడా మనం ఆయా సందర్భాల్లో కూర్చొని తగినటువంటి ధ్యానం చేసినా కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం మనందరికీ పరిపూర్ణంగా కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అందువలన బ్రాహ్మీ ముహూర్తం అన్ని ముహూర్తాల్లోకెల్లా గొప్పది. కాబట్టి బ్రాహ్మీ ముహూర్తాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి వారు కూడా బ్రాహ్మీ ముహూర్తంలో కనుక ఈ కార్యక్రమంలో చేసినట్లయితే ఉదయాన్నే నిద్రలేచి దంతధావనం, బ్రష్ చేసుకోవడం, ఆ తర్వాత ముఖ ప్రక్షాళనం, చక్కగా ఫేస్ వాష్ చేసుకొని చక్కగా కూర్చొని మీ పనులన్నీ కూడా ప్రారంభం చేసి, ఉదాహరణకి చదువుకునేటటువంటి వాళ్ళు చదువుకోవడం, అలాగే మిగిలినటువంటి వాళ్ళు మీ పనులలో మీరు ఏ పని ప్రారంభం చేయాలనుకుంటున్నారో ఆ పనుల్లో కనుక నిమగ్నమైనట్లయితే ఆ పనులన్నీ కూడా ప్రతిరోజు విజయాన్ని సాధిస్తాయి అనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కాబట్టి తప్పకుండా అందరూ బ్రాహ్మీ ముహూర్తాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని తెలియజేస్తూ ఉన్నాం. స్వస్తి.